ఈరోజే శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ జన్మాష్టమి తిథి రోజున మర్చిపోకుండా రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు. రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే తెల్లవారేసరికి మీకు ఉండే ఇబ్బందులు పోయి కోట్లు వచ్చి పడతాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలానే కాకుండా మీకు ఉండే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా దూరమైపోతాయి అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయటం వల్ల అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఒక్కసారి ఆచరించండి. రూపాయి బిళ్ళ అన్నది చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే రూపాయి బిళ్ళకు చాలా పవర్ ఉంటుంది. కాబట్టి రూపాయి బిళ్ళతో చేసే పరిహారం ఏదైనా సరేనండి తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఒక్క రూపాయి మన జీవితాన్ని మార్చి మనకు ఆర్థికంగా బాగుండేలాగా చేస్తుంది. కాబట్టి చిన్న పరిహారం ద్వారా ఏంటంటే మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుందన్నమాట. ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి ఈ జన్మాష్టమి తిథి రోజున ఈ పనిని రాత్రికి మనం పడుకునేటప్పుడు చేసుకుంటే మాత్రం ఒక్క రాత్రిలోనే మనం అద్భుతాన్ని చూడగలుగుతాం. మనకుండే ధన సమస్య కావచ్చు, మనకుండే ఇబ్బంది కావచ్చు, ఏదైనా కావచ్చు, తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే డబ్బుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి డబ్బు పరిహారం అనేది తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని కూడా ఇస్తుందన్నమాట. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఎలా చేస్తే మన జీవితం మారిపోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలా మందికి కూడా అండి జీవితంలో ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు, ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి. కష్టాల ద్వారా ఏంటంటే వారికి చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్ల ఏంటంటే ధనానికి ధనం వస్తుంది, కష్టానికి కష్టం పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. ఒక్క రూపాయితో పరిహారం చేయటం వల్ల అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ముందుగా ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది సోమవారం ఇలా అష్టమి తిథి కలిసి వచ్చింది కదా మనకు, ఈ రోజున చేసుకుంటే అష్ట కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. అది ధనానికి సంబంధించిన సమస్య కావచ్చు, లేదంటే కనుక మనకు సంబంధించిన పర్సనల్ సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు, తప్పకుండా ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి, రాత్రికి పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళని తీసుకుని పరిహారం చేసుకోండి. తెల్లవారేసరికి ఎలాగైనా సరే మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి, మీకుండే ఇబ్బందులు తొలగిపోతాయి, ఎంతో కొంత ఫలితం పొందుతారు, దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. దేవుడు కూడా మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా చేయటం వల్ల అయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కృష్ణాష్టమి కదండి. మనం ఏంటంటే ఈ రోజంతా కూడా చక్కగా కృష్ణుణ్ణి పూజిస్తాము, ఆరాధిస్తాము. అలానే కాకుండా శివకేశవుల్ని కూడా పూజించుకోవటం, ఆరాధించటం, అంటే శివపార్వతుల్ని కూడా పూజించుకోవటం, ఆరాధించుకోవటం ఇవన్నీ చేస్తాము. ఈ రోజు సోమవారం కాబట్టి ఈ పరిహారం ద్వారా అయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రాత్రికి అన్నం తిన్న తర్వాత పడుకునేటప్పుడు రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి బిల్లని తీసేసుకుని చక్కగా పడుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసిన తర్వాత మళ్ళీ వాకింగ్కి వెళ్ళటం, అక్కడ తిరగటం, ఇక్కడ తిరగటం, ఫోన్ చూసుకోవడం, టీవీ చూడటం, అలానే కాకుండా పరిహారం చేసేసి పెట్టుకుని ఆ తర్వాత మనం వెళ్ళి మన పనులు చేసుకోవటం ఇలాంటివి చెయ్యకూడదనమాట. ఇలాంటివి చేస్తే మనకు పెద్దగా ఫలితాలు రావు. అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా మేము పడుకుంటున్నా మీ పరిహారం ద్వారా మాకు ఫలితం వస్తుంది అన్నప్పుడు మాత్రమే మీరు చేసుకోండి. అంతేకాని ఏదో మనము అంటే చేశామంటే చేశాములే అన్నట్టు కూడా చేయకూడదనమాట.
ఇలా మీరు పడుకునేటప్పుడు ఒక రూపాయి బిళ్ళని తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ధనానికి సంబంధించిన సమస్యతో మీరు బాధపడుతున్నట్టయితే ధన సమస్య తీరాలనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. లేని ఎడల ఏంటంటే కనుకనండి మీకు కష్టం వస్తుంది, చాలా ఎక్కువగా బాధ కలుగుతుంది, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, చాలా వరకు కూడా సమస్యలు వస్తున్నాయి. అది మానవ జీవితంలో అంటే మీరు ఎదుర్కోలేని సమస్యల్ని మీరు అంటే అనుభవిస్తున్నారనుకోండి, ఆ సమస్యల గురించి అయినా సరే మీరు చక్కగా చెప్పుకోవచ్చు. చెప్పేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక రూపాయి బిళ్ళనండి చక్కగా మీ దగ్గర పెట్టుకోండి. ఇక అంటే మీ దగ్గర పెట్టేసుకోండి, పెట్టేసుకుని పడుకోండి. ఇలా పడుకున్న తర్వాత తెల్లారిన తర్వాత మీరు లేస్తారు కదా, లేచిన తర్వాత ఈ రోజు అంటే మంగళవారం ఉంటుంది, శ్రావణ మంగళవారం. ఇలా లేచిన తర్వాత మన పనులు అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ఆ రూపాయి బిల్లని ఏంటంటే ఎవరికైనా సరే పేదవారికి దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల ఏంటంటే సగానికి సగం దరిద్రాలతో పాటు మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా మనం అనుకున్న కోరిక కావచ్చు, మనం చెప్పుకున్న సంకల్పం కావచ్చు, అదంతా కూడా తొలగిపోతుంది. అలానే మనకు చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుంది. అలానే మనకి ఏంటంటే కనుక ఇబ్బందులు అనేవి తొలగిపోవటానికి, మన కష్టం అనేది ఒక రాత్రిలోనే తీరిపోవటానికి, ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటానికి, ధనం లేక మనం ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ డబ్బుకు సంబంధించిన సమస్య నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నించండి. అలానే కాకుండా ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. అనంతరం వచ్చేసి ఏంటంటే ఇలా రూపాయి బిళ్ళ పరిహారం చేయడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందని కూడా పండితులు చెబుతున్నారు. కావున రూపాయి బిళ్ళ పరిహారం అయితే తప్పకుండా చేయండి. ఒక్క రూపాయి కదా అనుకుంటాం కానీ రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి మనని అనుగ్రహిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా కుమ్మరిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని మనకు అంటే చాలా వరకు కూడా ధనానికి లోటు లేకుండా చేస్తుంది. ఆర్థికంగా బాగుండేలాగా, ఆర్థిక సమస్యలు వెళ్ళిపోయేలాగా, అలానే కాకుండా డబ్బుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి ఈరోజు ఏంటంటే కనుకనండి మనం కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటే, కొన్ని విధి విధానాలను చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. సంధ్యా సమయంలో అంటే ఈ పరిహారం మనం రాత్రికి చేసుకుంటాం కానీ సంధ్యా సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం పడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ఇలా దానం చేస్తున్నాం కాబట్టి దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దైవానుగ్రహం ఉంటే మన జీవితంలో కష్టం అనేది ఎప్పుడు రాదు, బాధ అనేది ఎప్పుడు ఉండదన్నమాట. అద్భుతంగా ఉండటానికి ఉపయోగపడుతుంది కాబట్టి నమ్మకంతో చేయండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే ఈరోజు మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి కదా. ఈ జన్మాష్టమి తిథి రోజున ఏంటంటే ఈ రూపాయి బిళ్ళకు సంబంధించిన పరిహారమే ఇంకొకటి చేయండి. ఇదేంటంటే కనుక దేవుడి దగ్గర చేసే పరిహారం, దేవుడి దగ్గర చేస్తే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. మీరేంటంటేనండి పూజా కార్యక్రమాలు చేసుకుంటారు కదా, చేసుకునేటప్పుడు ఈ రోజు మర్చిపోకుండా ఒక రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి బిల్లని తీసుకుని చక్కగా మీరు ఏంటంటే కనుక ఈ రూపాయి బిల్లని ఏంటంటే దైవంగా భావించుకోండి. అలా భావించుకుని మీరు సంకల్పం చెప్పుకుని ఆ రూపాయి బిల్లని ఏం చేయండి అంటే కనుకనండి పూజ గదిలో పెట్టుకుని పూజించుకోండి. అలా పెట్టుకొని పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే దాన్ని తీసుకుని మీ దగ్గర దాచుకోండి. ఇలా చేస్తూ ఉంటే వారానికి ఒకసారి ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవటానికి, ధనం రావటానికి, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, డబ్బుకు సంబంధించిన ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే అది తీరిపోవటానికి, అది తొలగిపోవటానికి అవకాశం అధికంగా ఉంటుంది అని మనకు పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం రూపాయి బిళ్ళ పరిహారానికి చాలా చాలా అంటే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారనమాట. మనం ఏంటంటే లక్షలో ఒక్క రూపాయి తగ్గినా రూపాయి తగ్గినట్టే. అలానే కాకుండా ఏంటంటేనండి మన మానవ జీవితంలో అంటే డబ్బు లేక మనం ఇబ్బంది పడప్పుడు ఏంటంటే ఆ రూపాయి మనకు పనికొస్తుందన్నమాట. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయండి. రూపాయి బిళ్ళతో చేస్తే తప్పనిసరిగా ఫలితాలు అధికంగా పొందవచ్చు అనమాట. తప్పని అంటే మనకు నార్మల్గా ఫలితాలు అధికంగా రావడానికి ఉపయోగపడే పరిహారం కావున ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు మనము అంటే చాలా వరకు కూడా మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, బాధ కలుగుతూ ఉంటుంది, అనేక రకాల అంటే సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే వచ్చేసి ఏంటంటే మానవ జీవితంలో కష్టాలు, దుఃఖాలు ఇవన్నీ కూడా మనం అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఈ పరిహారం చేయండి. అంటే మందార ఆకులతో ఈ పరిహారం చేయండి. సోమవారము అష్టమి తిథి చాలా బ్రహ్మాండమైన తిథి. ఈ తిథివార నక్షత్రం రోజున ఈ పరిహారం చేయటం వల్ల మనకు అంతులేని సంపద మన సొంతమవుతుంది. మన జాతకం కావచ్చు, మన జీవితం కావచ్చు మారిపోతుంది. అలానే కాకుండా మనకు బాగుండటానికి కూడా అవకాశం అధికంగా ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుకనండి, మందార ఆకులు ఉంటాయి కదా, వాటిని రెండింటిని స్వీకరించి తీసుకోండి. అంటే మీ ఇంట్లో ఒకవేళ చెట్టు ఉంటే వాటి నుంచి తీసేసుకోండి, లేదనుకుంటే కనుక బయట నుంచి అయినా సరే ఎవరినైనా సరే అంటే అడిగేసి ఆ మందార ఆకులను తీసుకోండి. కానీ సంకల్పం చెప్పి తీసుకుంటే మాత్రం చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా మందార ఆకులను తీసేసుకుని ఈ పరిహారం చేయండి. ఇది గుళ్ళో చేస్తే చాలా మంచిది. గుడి ప్రాంగణంలో చేసినా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంట్లో కంటే కూడా ఇంటి బయట చేసుకుంటేనే బాగుంటుంది ఈ పరిహారం అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో మందార ఆకు పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలానే సోమవారం రోజు అంటే శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా సరే మందార ఆకు పరిహారం చేస్తే మనం కోరుకునేది మన సొంతమవుతుంది, మనకి ఇబ్బందులు అనేవి ఉండవు. అలానే కాకుండా ఏదైనా సరే మనం కొనుగోలు చేయాలనుకుంటే అది కూడా మనం కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. మందార ఆకు చాలా శక్తివంతమైన ఆకు. మందార ఆకుకు అతీత శక్తి ఉంటుంది. మందార ఆకు ఏంటంటే గనక లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. మందార చెట్టే ఏంటంటే గనక దైవ రూపంగా భావించబడుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటేనండి ఇలా మందార ఆకులతో పరిహారం చేయండి. మీరేంటంటే ఇలా రెండు మందార ఆకులను తీసుకుంటారు కదా, ఈ మందార ఆకులతో పాటు ఏంటంటే చిటికెడికంటే కొంచెం ఎక్కువగా బెల్లాన్ని తీసుకోండి. అంటే చిన్న అంగుళం ముక్క బెల్లం ఉండాలండి, ఖచ్చితంగా బెల్లం ఉండాలన్నమాట. బెల్లం తర్వాత ఏంటంటే గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు నార్మల్గా ఏంటంటే మీ దగ్గర ఉండవు కదా, ఉండకపోతే ఏంటంటే కనుక కొన్ని అంటే కనుక ఒక పిడికెడన్ని గోధుమలు తీసుకోండి. ఈ గోధుమలు బెల్లం ఏంటంటే కనుక అంటే దేవుళ్లకు ఇష్టమైనవని చెప్పొచ్చు. బెల్లం నార్మల్గా దేవుడికి ఇష్టమైనది, అలానే కాకుండా తీపి పదార్థం కాబట్టి ఏంటంటే దేవుళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ గోధుమలు ఏంటంటే కనుకనండి కొన్ని గ్రహాలకు సాంకేతంగా చెబుతూ ఉంటారు. అలానే కాకుండా కొన్ని గ్రహాలకు అంటే అంకితం చేయబడుతూ ఉంటాయి గోధుమలు. కాబట్టి ఇలా గోధుమల్ని తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఈ బెల్లము గోధుమల్ని కలపండి. ఇలా కలిపేసి ఈ రెండింటిని తీసుకెళ్ళండి. ఈ రెండు అంటే గోధుమలు బెల్లము అలానే మనకేంటంటే కనుక మందార ఆకులు తీసేసుకుని శివాలయానికి వెళ్ళండి. ఒకవేళ మేము శివాలయానికి వెళ్ళలేమండి ఈ రోజు అనుకునేవారు ఏంటంటే దగ్గరలో ఉండే ఏదైనా సరే టెంపుల్ ఉంటూ ఉంటుంది కదా, మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, శివాలయం ఉంటుంది, ఇక్కడ ఎక్కడైనా సరే అక్కడికైనా సరే వెళ్ళండి. లేదంటే కనుక కృష్ణుడి ఆలయం ఉంటే అక్కడికి కూడా మీరు వెళ్ళవచ్చు. అలా కూడా వెళ్ళి కూడా ఈ పరిహారం చేయవచ్చు. అలా చేసిన ఫలితం వస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏం జరుగుతుందంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అంటే ద్వారా సర్వసాధారణంగా మన జీవితం మారిపోతుంది. మనం ఎప్పటి నుంచోనండి ఏవేవో కొనాలనుకున్నాం, ఏవేవో కలలు కన్నాం, కానీ ఆ కలలన్నీ కూడా మావి నిజం అవ్వట్లేదు. ఏది కొనాలనుకున్నా కానీ మేమైతే అస్సలు కూడండి కొనలేకపోతున్నాం. అది ఏదైనా కావచ్చు, చిన్న వస్తువు కావచ్చు, పెద్ద వస్తువు కావచ్చు, ఏదైనా వాహనం కావచ్చు, లేదంటే కనుక ఒక అంటే మనం నార్మల్గా అండి ఏదైనా సరే అంటే ఒక షట్టర్ కొనాలనుకున్నా, ఒక ఇల్లు కొనాలనుకున్నా, ఒక భూమిని కొనాలనుకున్నా, అలానే కాకుండా ఏదైనా కొంచెం పాటి అంటే కొద్దిపాటి చిలకని తీసుకోవాలనుకున్నా వ్యవసాయం చేయడానికి మేము తీసుకోలేకపోతున్నామండి. బంగారం కూడా కొనుగోలు చేయలేకపోతున్నాం. ఇలా మాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అవి కొనుగోలు చేయాలంటే మరి మేమేం చేస్తే మేము ఇవన్నీ కూడా కొనుగోలు చేయగలుగుతామని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా ఈ పరిహారం చేయటం ద్వారా ఏంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీరు ఒకవేళ శివాలయంలో చేస్తే శివుడి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయంలో చేస్తే ఆంజనేయ స్వామి అంత బలం మీకు వచ్చి మీరు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కుదరని పక్షాన ఏంటంటే కనుకనండి మీ ఇంట్లో మీ పూజ గదిలో మీ ఇష్టదైవ పటం ముందు కూడా మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి 8-9 గంటలలో కాబట్టి ఇలా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేయటం ద్వారా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీరు చెయ్యండి, మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. అటు ఆ రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్లనేమో ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, అలానే ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోతుంది. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే ఈ యొక్క మందార ఆకుల పరిహారం చేయటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. గోధుమలు బెల్లం ఏంటంటే కనుకనండి చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. ఇలా మనకేంటంటే సోమవారంతో కలిసి వచ్చిన అష్టమి తిథి ఉంటుంది కదా, ఆ తిథి ఏంటంటే కనుక మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అలానే ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా మీరు గుడికి వెళ్ళకపోతే మీ ఇంట్లో ఏంటంటే శివుని పటం ముందు కావచ్చు, లేదంటే ఈరోజు మనకు జన్మాష్టమి ఉంది కాబట్టి మనము కృష్ణుడి పటం ముందు కావచ్చు పరిహారం చేయొచ్చు. ఇలా మీరు తీసేసుకుని ఏం చేయండి అంటే కనుక ఈ ఆకులను పెట్టుకోండి. ముందుగానే ఏంటంటే ఆకులను క్లీన్ చేసుకోండి. కొంచెం అంటే పసుపు నీటితో కావచ్చు, లేదంటే నార్మల్ నీటితో కావచ్చు, ఆకులని క్లీన్ చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఆకులు శుభ్రం చేసుకుని అనంతరం ఏంటంటే కొంచెం తుడుచుకోండి, తడి లేకుండా చూసుకోండి. చూసేసుకున్న తర్వాత ఏంటంటే గుళ్ళో అయితేనేమో గుడి ప్రాంగణంలో ఈ తమల అంటే ఈ యొక్క మనం తీసుకెళ్ళిన అంటే మందార ఆకులు ఉన్నాయి కదా, కొంచెం పెద్ద సైజులో ఉండేవి తీసుకోండి. మరి చిన్న సైజులో ఉండేవి తీసుకున్నారనుకోండి పెద్దగా అవి పనికి రావంట పరిహారానికి. కాబట్టి ఏంటంటే పెద్ద సైజులో ఉండే మందారాకులు తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే కనుక గుడి ప్రాంగణంలో పెట్టుకోండి. ముందుగానే వెళ్ళగానే పరిహారం చేయకూడదు. మీ పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీరు అక్కడ కూర్చొని మీ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత మీరు ఏం చేయండి కనుక ఇలా చేసుకోండి. గుడి ప్రాంగణంలో ఈ యొక్క మందార ఆకులను పెట్టేసి దానిపైన కొన్ని గోధుమలు, అంటే కొన్ని అంటే కనుక ఆకుపైన ఎంత పడతాయో అంతే అంటే పెట్టుకోవాలి, మరీ ఎక్కువగా కింద పడేటట్టు మాత్రం పెట్టుకోకూడదు. అలా ఆకుపైన ఎంత పడతాయో అంత గోధుమలు కావచ్చు, అలానే అంగుళ ముక్క, చిన్న అంగుళ ముక్క బెల్లాన్ని పెట్టేసి చక్కగా ఆ గోధుమల్ని ఒకసారి ఆ బెల్లాన్ని తాకేసి మీ సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక్క సంకల్పం మాత్రమే చెప్పుకోండి. 10 సంకల్పాలు చెప్పుకొని అవి సిద్ధింపక అంటే సిద్ధింపబడక మీరు బాధపడకూడదనమాట. కాబట్టి ఏంటంటే ఒక సంకల్పం చెప్పుకొని అక్కడ ఈ గోధుమలు అలానే బెల్లాన్ని వదిలేసి ఇంటికి వచ్చేయండి. మీరు అనుకోవచ్చు అక్కడ వదిలేస్తే అంటే మాకు పాపం తగులుతుందేమో కదండి గుళ్ళో అంటే, గుళ్ళో వదిలేస్తే పాపం ఏం తగలదు. ఎవరైనా చూస్తే అక్కడ ఉండే పూజారులు కావచ్చు, అక్కడికి వెళ్ళేవారు కావచ్చు, అక్కడికి వచ్చే ఆవులకు ఆ గోధుమలు అలానే కాకుండా బెల్లాన్ని పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహంతో పాటు మనకు చక్కగా ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారం చేశాం కాబట్టి దీనికి వచ్చే అంటే ఫలితం కూడా మనం పొందగలుగుతాం. ఇలా మనం సంకల్పం చెప్పుకొని అక్కడ వదిలేసి వస్తే చక్కగా ఏంటంటే కనుక అక్కడ మూగజీవాలు వస్తే అవి తింటాయి, లేదంటే కనుక పిచ్చుకలు కాకులు ఇవి గోధుమలు తింటూ ఉంటాయి కదండి, అలా తింటూ ఉంటాయి అనమాట. అలానే బెల్లాన్ని ఏంటంటే కనుక తీపి పదార్థం కాబట్టి కొన్ని పిచ్చుకలు వీటిని తింటూ ఉంటాయి. కాబట్టి ఇలా తినడం వల్ల ఏంటంటే మనకు మంచి ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా మనము చాలా వరకు కూడా అండి ఒక అద్భుత ఫలితాన్ని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అంత బాగా ఉపయోగపడే పరిహారం కావున నమ్మకంతో ఈ పరిహారం ఈ రోజున ఆచరించండి. ఈ రోజు చేయడం వల్ల అయితే మీకు అదృష్టము ఐశ్వర్యంతో పాటు ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. మీరు ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున చేసేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అంటే మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి, మీరు కోరుకున్నది మీ సొంతం అయ్యేలాగా చూసుకోండి. కాబట్టి ఇలా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేయడం ద్వారా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. గుర్తుపెట్టుకోండి, కావాలంటే మీరు చెయ్యండి, మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. అటు ఆ రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్లనేమో ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, అలానే ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోతుంది. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే ఈ యొక్క మందార ఆకుల పరిహారం చేయటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. గోధుమలు బెల్లం ఏంటంటే కనుకనండి చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. ఇలా మనకేంటంటే సోమవారంతో కలిసి వచ్చిన అష్టమి తిథి ఉంటుంది కదా, ఆ తిథి ఏంటంటే కనుక మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అలానే ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా మీరు గుడికి వెళ్ళకపోతే మీ ఇంట్లో ఏంటంటే శివుని పటం ముందు కావచ్చు, లేదంటే ఈరోజు మనకు జన్మాష్టమి ఉంది కాబట్టి మనము కృష్ణుడి పటం ముందు కావచ్చు పరిహారం చేయొచ్చు. ఇలా మీరు తీసేసుకుని ఏం చేయండి అంటే కనుక ఈ ఆకులను పెట్టుకోండి. ముందుగానే ఏంటంటే ఆకులను క్లీన్ చేసుకోండి. కొంచెం అంటే పసుపు నీటితో కావచ్చు, లేదంటే నార్మల్ నీటితో కావచ్చు, ఆకులని క్లీన్ చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఆకులు శుభ్రం చేసుకుని అనంతరం ఏంటంటే కొంచెం తుడుచుకోండి, తడి లేకుండా చూసుకోండి. చూసేసుకున్న తర్వాత ఏంటంటే గుళ్ళో అయితేనేమో గుడి ప్రాంగణంలో ఈ తమల అంటే ఈ యొక్క మనం తీసుకెళ్ళిన అంటే మందార ఆకులు ఉన్నాయి కదా, కొంచెం పెద్ద సైజులో ఉండేవి తీసుకోండి. మరి చిన్న సైజులో ఉండేవి తీసుకున్నారనుకోండి పెద్దగా అవి పనికి రావంట పరిహారానికి. కాబట్టి ఏంటంటే పెద్ద సైజులో ఉండే మందారాకులు తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే కనుక గుడి ప్రాంగణంలో పెట్టుకోండి. ముందుగానే వెళ్ళగానే పరిహారం చేయకూడదు. మీ పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీరు అక్కడ కూర్చొని మీ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా చేసుకోండి. గుడి ప్రాంగణంలో ఈ యొక్క మందార ఆకులను పెట్టేసి దానిపైన కొన్ని గోధుమలు, అంటే కొన్ని అంటే కనుక ఆకుపైన ఎంత పడతాయి అంతే అంటే పెట్టుకోవాలి, మరీ ఎక్కువగా కింద పడేటట్టు మాత్రం పెట్టుకోకూడదు. అలా ఆకుపైన ఎంత పడతాయో అంత గోధుమలు కావచ్చు, అలానే అంగుళ ముక్క, చిన్న అంగుళ ముక్క బెల్లాన్ని పెట్టేసి చక్కగా ఆ గోధుమల్ని ఒకసారి ఆ బెల్లాన్ని తాకేసి మీ సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక్క సంకల్పం మాత్రమే చెప్పుకోండి. 10 సంకల్పాలు చెప్పుకొని అవి సిద్ధింపక అంటే సిద్ధింపబడక మీరు బాధపడకూడదనమాట. కాబట్టి ఏంటంటే ఒక సంకల్పం చెప్పుకొని అక్కడ ఈ గోధుమలు అలానే బెల్లాన్ని వదిలేసి ఇంటికి వచ్చేయండి. మీరు అనుకోవచ్చు అక్కడ వదిలేస్తే అంటే మాకు పాపం తగులుతుందేమో కదండి గుళ్ళో అంటే, గుళ్ళో వదిలేస్తే పాపం ఏం తగలదు. ఎవరైనా చూస్తే అక్కడ ఉండే పూజారులు కావచ్చు, అక్కడికి వెళ్ళేవారు కావచ్చు, అక్కడికి వచ్చే ఆవులకు ఆ గోధుమలు అలానే కాకుండా బెల్లాన్ని పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహంతో పాటు మనకు చక్కగా ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారం చేశాం కాబట్టి దీనికి వచ్చే అంటే ఫలితం కూడా మనం పొందగలుగుతాం. ఇలా మనం సంకల్పం చెప్పుకుని అక్కడ వదిలేసి వస్తే చక్కగా ఏంటంటే కనుక అక్కడ మూగజీవాలు వస్తే అవి తింటాయి. లేదంటే కనుక పిచ్చుకలు, కాకులు ఇవి గోధుమలు తింటూ ఉంటాయి కదండి, అలా తింటూ ఉంటాయి అనమాట. అలానే బెల్లాన్ని ఏంటంటే కనుక తీపి పదార్థం కాబట్టి కొన్ని పిచ్చుకలు వీటిని తింటూ ఉంటాయి. కాబట్టి ఇలా తినడం వల్ల ఏంటంటే మనకు మంచి ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా మనము చాలా వరకు కూడా అండి ఒక అద్భుత ఫలితాన్ని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అంత బాగా ఉపయోగపడే పరిహారం కావున నమ్మకంతో ఈ పరిహారం ఈ రోజున ఆచరించండి. ఈ రోజు చేయడం వల్ల అయితే మీకు అదృష్టము ఐశ్వర్యంతో పాటు ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. మీరు ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున చేసేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అంటే మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. మీరు కోరుకున్నది మీ సొంతమయ్యేలాగా చూసుకోండి.